ఈ స్టాల్ అక్కడ వెనకాల లెఫ్ట్ సైడ్కి చూస్తారు మీరు, అన్నపాత్ర అని ఒకటి ఉంటుంది స్టాల్. అన్నపాత్ర ఐడియా ఏంటంటే, ఇప్పుడు మనము ప్రతిదానికి ప్లాస్టిక్ వాడుతున్నాం, గ్లాసుల నుంచి స్పూన్ల నుంచి అన్నీ. సో డిస్పోజబుల్ అనగానే ప్లాస్టిక్ వస్తుంది. సో ఇప్పుడు హాల్లో ఇప్పుడు హేమ మేడంతో కోఆర్డినేట్ చేస్తున్నాం. ఇక్కడ ఇన్ఛార్జ్ హాల్లో ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడో బయట స్టార్ట్ కంటే మనది మనం ఫస్ట్ స్టార్ట్ చేస్తామని హాల్లో ఇప్పుడు మూడు విషయాలు, మూడు పదార్థ అంటే ఉంటాయి, గ్లాసులు, ప్లేట్లు, స్పూన్లు. సో ఫస్ట్ ఈ మూడు ఎవరు వచ్చినా ఇక్కడ హాల్లో బుక్ చేసినా ప్లాస్టిక్ లేకుండా ఉట్టి మనము డిస్పోజ్ అంటే న్యాచురల్గా డికే అంటే ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ పెడదామని డిసైడ్ అయినాం. సో ఇప్పుడు కొత్త బుకింగ్స్ అన్నీ దాని మీదనే చేసే ప్లాన్లు ఉంది.
అందరికీ నమస్కారం అండి. ఇది మూలం అనే ఒక ఇనిషియేటివ్ సిఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా 2018లో స్టార్ట్ చేయడం జరిగింది.
గ్లాస్ పట్టుకో, నువ్వు గ్లాస్ పట్టుకో.
సో ఆ మూలం ఇనిషియేటివ్స్ ద్వారా మన సాంప్రదాయాలను, పద్ధతులను రకరకాల కార్యక్రమం ద్వారా ఇక్కడ మరి కృష్ణాల్లో చేస్తూ ఉండేవాళ్ళం. అందులో భాగంగానే ఇప్పుడు మన గ్రామ భారతి Moolam Santa కూడా జరుగుతుంది. ఆ మూలం ఇనిషియేటివ్లో ఇంకో కొత్త ఆలోచన ఇదనమాట, అన్నపాత్ర. ముఖ్యంగా మనం ఏంటంటే గత 10-15 సంవత్సరాల క్రితం చూసుకుంటే మన ఇళ్లలో ఫంక్షన్స్ ఏవైనా బయట ఏవైనా కానీ మనం టెంట్ హౌస్ నుంచి స్టీల్ సామాన్ తెచ్చుకొని చేసేవాళ్ళం. పెద్ద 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 ఫంక్షన్ హాల్స్లో కూడా అవన్నీ ఉండేటివి. రాను రాను ఏమైపోయింది, మనకి డిస్పోజబుల్స్ వచ్చాయి, ప్లాస్టిక్ డిస్పోజబుల్స్, ప్లేట్సే కానీ గ్లాసే కానీ. సో ఇది చాలా కన్వీనియంట్ అయిపోయి మనందరం కూడా ఈవెంట్స్ అప్పుడు ఒకప్పుడు ఏంటంటే కుటుంబం నుంచే వడ్డన కానీ అన్ని ఏర్పాట్లు కానీ చూసుకునేవాళ్ళు. ఇప్పుడు అన్నీ అవుట్సోర్స్ చేస్తున్నాం కాబట్టి ఆ కన్వీనియన్స్ కోసం ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ ప్లేట్స్ అన్నీ మనకి మన ఫంక్షన్ హాల్లోకి మనకు వచ్చేసాయి. అవి ధర కూడా తక్కువ కాబట్టి అది ఈజీగా మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి అందరం అవే కొనుక్కుంటూ కొన్ని దశాబ్దాల నుంచి అవే నడుస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే గత 5-10 సంవత్సరాల నుంచి అందరికీ ఒక ఆలోచన వస్తుంది, ఇది పర్యావరణ హితంగా ఆరోగ్యం గురించి. ఈ ఆలోచన అనేది ప్రతి సంవత్సరానికి చాలా తీవ్రంగా మనకి జరుగుతున్న పరిణామాలని బట్టి మనుషులలో కూడా ఆ ఒక మార్పు అనేది వస్తుందన్నమాట. అందులో భాగంగా మనం ప్రతి ఫంక్షన్స్లలో, ఈవెంట్స్లలో ఏది చేసుకున్నా వచ్చే అతిథులకి మంచి భోజనం ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉంటాం. అన్నిటికీ బడ్జెట్ కేటాయించుకుంటాం, ఆ పెళ్ళిళ్ళే కానీ ఎలాంటి ఫంక్షన్సే కానీ. తీరా మన పాత్రలకు వచ్చే వరకు అక్కడ కాంప్రమైజ్ అయిపోతాం. బడ్జెట్ ఉండకపోవడం కావచ్చు, సమయం ఉండకపోవడం కావచ్చు, ఎక్కడో దగ్గర మార్కెట్లో ఏది ఉంటే అది తీసుకొచ్చేసేయండి అని మనం వాళ్ళకి చెప్పి తెప్పిస్తూ ఉంటాం. అక్కడ ఎక్కడైతే మనం అక్కడ అది నెగ్లెక్ట్ చేయడమో దాని మీద మళ్ళీ మనం ఫోకస్ చేయాలి. ఎందుకంటే మనం వచ్చే అతిథులకి ఇచ్చే ఆ భోజనం ఎంత ముఖ్యమో ఆ పదార్థాలని పెట్టే పాత్ర కూడా అంత ముఖ్యం అనమాట. ఇప్పుడు మనం చాలా వరకు చూస్తూ ఉంటున్నాం న్యూస్లలో, వేడివేడి టీని కానీ వేడివేడి పదార్థాలు కానీ ప్లాస్టిక్ గ్లాసులలో, ప్లాస్టిక్ కోటెడ్ పేపర్ గ్లాస్లో తాగడం వల్ల ఇవన్నీ కూడా క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్స్ అని తెలుస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా మన ఆరోగ్యరీత్యా కానీ పర్యావరణ రీత్యా కానీ వీటికి ప్రత్యామ్నాయాలు ఏమున్నాయి అనేటిది మనకి సాంప్రదాయంలోనే ఉన్నాయి. మనం ఒకప్పుడు విస్తరాకుల్లో తినేవాళ్ళం, అరిటాకుల్లో తినేవాళ్ళం. ఆ పద్ధతులు ఏంటంటే ఇప్పుడు బంతి భోజనం లేకపోవడంతో వాటిని మనము పెద్ద పెద్ద ఫంక్షన్స్లలో వాటిని కోఆర్డినేట్ చేయడం కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి అవన్నీ వెళ్ళిపోయాయి అనమాట. సో దానికి ప్రత్యామ్నాయంగా ప్రస్తుతం ఉన్న బఫే సిస్టంలో కూడా మనకి అడ్డాకుతోటి మోదుగాకుతోటి ప్లేట్స్ వచ్చాయి. ఏదైతే మనం ప్లాస్టిక్ బఫే ప్లేట్స్ వాడతామో వాటన్నిటి కూడా ప్లాస్టిక్ లైనింగ్ ఉంటాయి. వాటికి ప్రత్యామ్నాయంగా మనకి అడవుల్లో దొరికే మోదుగాకులు కానీ అడ్డాకులు కానీ వాడి అదే కార్డ్బోర్డ్ అట్టకి వాటిని స్టిఫ్గా చేసి చేస్తున్నారనమాట. ఇది గత 5 సంవత్సరాల నుంచి చాలా ప్రీవేలే ఎంతోమంది చేస్తూ ఉన్నారు. సో మన ఈ అన్నపాత్రలో భాగంగా కూడా అడ్డాకు, మోదుగాకు, చెరుకు పిప్పితోటి, తర్వాత వక్కాకుతోటి ఈ ఏదైతే ప్రకృతి ద్వారా వచ్చిన ప్రత్యామ్నాయ ఆకులు ఉన్నాయో ఆకుల ద్వారా ఈ ప్లేట్స్ తయారీ అవుతున్నాయి అనమాట. సో ఈ అన్నిటినీ కూడా మనం ఈ మరికృష్ణ ఫంక్షన్ హాల్లో ప్రతి ఫంక్షన్స్కి ఇవే అందుబాటులో ఉంచాలనే ఒక ఉద్దేశంతో సార్ వాళ్ళు ఇది ఇనిషియేటివ్ స్టార్ట్ చేశాము. సో దీన్ని గత ఉగాది ఉత్సవంలో కూడా మేము అనౌన్స్ చేశాము. సో ప్రతి Moolam Santhaలో కూడా మనం దీనికి సంబంధించిన విషయాలు చెప్తూ ఈ పాత్రలే కాకుండా మనం ఈ పాత్రలు క్యారీ చేయడం కానీ, వచ్చే వినియోగదారులకు ఏదైనా మనం ప్లాస్టిక్ కవర్లు వాడకుండా న్యూస్ పేపర్తో చేసిన బ్యాగ్లే కానీ, కాటన్తో చేసిన బ్యాగ్సే కానీ ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. సో ఈ విధంగా ఈ యొక్క గ్రామభారతి మన Moolam Santa 10వ సంత నుంచి ఏంటంటే ఇది కొంచెం స్ట్రిక్ట్గా సీరియస్గా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశం అనమాట. సో మనకి ఇక్కడ అన్నపాత్రకు సంబంధించిన అన్ని ఒక సెక్షన్ ఉంటుంది ఇక్కడ మరికృష్ణ హాల్లో. ఎవరికి ఎప్పుడు ఏం కావాలన్నా మీ ఫంక్షన్స్కి మనకి ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఎంత క్వాంటిటీ కావాలన్నా చిన్న సైజు దొప్పల నుంచి పెద్ద సైజు బఫే ప్లేట్స్ వరకు మనకి అయ్యప్ప పూజలకు కానీ వేరే వేరే పూజలకు కూర్చోవడానికి 14 ఇంచుల బఫే సిట్టింగ్ ప్లేట్స్ కూడా ఉంటాయన్నమాట. సో అన్ని రకాల వస్తువులు మనం ఇవి వాడుతూ మనం పర్యావరణాన్ని కాపాడుతూ మన ఆరోగ్యాన్ని కూడా వీలైనంతలో ఇవి ఉపయోగించడంతో మన ఆరోగ్యానికి హాని కలిగించకుండా చూసుకోవాలి. మెయిన్ ఇది ఉద్దేశం. దీంట్లో మనకి స్పూన్స్ కూడా వస్తాయి, వుడెన్ స్పూన్స్ కానీ వక్కాకుతోటి స్పూన్స్ వస్తున్నాయి. సో మనం ఏదైతే మనం ఫంక్షన్స్లో వాడే పదార్థాలు ఉంటాయో ఫుడ్ తినడానికి స్పూన్స్ కానీ, గ్లాసెస్ కానీ, స్ట్రాస్ కానీ, ప్లేట్స్ కానీ, దొప్పలు కానీ ఇవన్నీ కూడా మనం ప్రకృతి సిద్ధంగా దొరికేటివి మనకి మీకు అందుబాటులో ఇక్కడ ఉంటాయి. మీరు ఒకవేళ ఇక్కడ నుంచి దూరంగా ఉంటే మీకు దగ్గరలో ఎక్కడైనా ఉంటే వీలైతే ఆ ప్రత్యామ్నాయాలకు వెళ్ళండి. మనం బయట గప్చుప్ బండ్లు కానీ ఎక్కడ చూసినా కానీ వైట్ కలర్ స్టైరోఫోమి కూడా వాడుతూ ఉంటాం. అవి ప్లాస్టిక్ కన్నా చాలా ప్రమాదం అనమాట. అవి తింటే వేడివేడి పదార్థాలు అందులో క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్స్ బాడీలోకి వెళ్తాయి, అవి తొందరగా డీగ్రేడ్ అవ్వనమాట. ఇవి చాలా వరకు ఇంకా చాలామందికి ఆ మైండ్లోకి అది రీచ్ అవ్వట్లేదు. చాలా ప్లేసెస్లలో కూడా ఇవే వాడుతున్నారు, ఎందుకంటే అవి చీప్గా వస్తున్నాయి కాబట్టి. సో మనం ఏ విధంగా అయితే ఆరోగ్యపరంగా గోఆధారిత ఉత్పత్తులు కానీ ఆర్గానిక్ ఉత్పత్తులు కానీ వాడుతూ మన ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాము గత 5-10 సంవత్సరాలుగా. సో ఆ తినే పదార్థాలు కూడా వాడే పాత్ర కూడా చాలా ముఖ్యం అనమాట. సో ఆ ఉద్దేశంతో అన్నపాత్ర అనే పేరుతో ఈ యొక్క మూలం ఇనిషియేటివ్ ద్వారా ఈ అన్నపాత్ర బ్రాండ్ని తీసుకొస్తున్నాము. సో ప్రతిసారి కూడా మనకి దీనికి సంబంధించిన ప్రోడక్ట్సే మన భోజనంలో కూడా మధ్యాహ్న భోజనం ఏదైతే ఉంటుందో ఇదే పాత్రలు వాడుతూ ఉంటాం అనమాట. ఇక్కడికి వచ్చిన స్టాల్ హోల్డర్స్ కానీ, వినియోగదారులు కానీ, ఇంకా విజిటర్స్ ఎవరైనా కూడా మీకు ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా కానీ అన్నపాత్ర అనేది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు బల్క్లో ఏవైనా అవైలబుల్ ఉంటాయి. మీరు మీ పలానా ప్రాంతాల్లో కావాలంటే కూడా మేము అందుబాటులో ఇవ్వగలుగుతాం అనమాట. ధన్యవాదాలు.
మన ప్రాంతంలో వేల ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, వందలు కాదు వేల ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి. కానీ ఈ మార్పు ఈ ఫంక్షన్ హాల్లో కృష్ణ గారు తీసుకురావడం, భరత్ దానికి సహకరించడం అనేది గొప్ప విషయం. అన్ని ఫంక్షన్ హాల్స్కి ఈ వేదిక ద్వారా ఒక మెసేజ్ మా ద్వారా అందిస్తున్నాం. మీరు కూడా మీ ఫంక్షన్ హాల్స్లో వచ్చే వారు ఎవరైతే ఫంక్షన్ చేసుకుంటామంటారో మీరు పర్యావరణానికి హాని చేసే ఏ వస్తువుల్ని వాడమంటేనే మా ఫంక్షన్ హాల్ మీరు వినియోగించుకోవచ్చు. ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. డెకరేషన్ నుంచి ఈ తినే వస్తువుల వరకు అన్నిటికీ ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. అవి మేము అందుబాటులో ఉంచుతామని చెప్పేసేసి ఒక ఆశ్వాసాన్ని ఫంక్షన్ హాల్స్ ఇస్తే గనక తప్పకుండా ఆ హాల్స్ బుక్ చేసుకునే వాళ్ళు పర్యావరణానికి అనుసంధానంగానే పనిచేస్తారు. అది వచ్చే అతిథులకు కూడా మంచిది. అతిథి దేవోభవ అంటాం. అతిథికి మనము అనారోగ్యాన్ని అందించే వస్తువుల్లో మనము మన అన్నంని వడ్డించడం అనేది మంచి విషయం కాదు. మీరందరూ కూడా ఆలోచించాలి. ఈ వస్తువులు ఇంకేదైనా ఫంక్షన్ హాల్స్లో కావాలన్నా, ఫంక్షన్స్లో కావాలన్నా ఎలా సంప్రదించాలి భరత్ చెప్పండి.
ఇప్పుడు ఇమీడియట్ అయితే ఈ నంబర్ పెట్టుకోండి, హాల్ నంబరే 9000121010 మనందరికీ ఉంది. ఇంకో నంబర్ కూడా దీని సిస్టమ్ అన్నపాత్ర కోసం ఇంకో స్పెషల్ నంబర్ కూడా ఇప్పుడే చెప్తాడు సాయి. The idea ఏంటంటే ఇప్పుడు స్టార్టింగ్ హాల్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. హాల్ మెయిన్ రిసెప్షన్లోనే దాని ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు సెపరేట్ సెటప్ సెపరేట్ ఏం లేదు, హాల్ రిసెప్షన్లోనే మీరు చేయొచ్చు. సో ఫస్ట్ కస్టమర్ సిస్టమ్కి ఫస్ట్ కన్జ్యూమర్ హాలే. సో హాల్లో ఉన్న వాళ్ళు అందరం మనము కింద ఏ ఫంక్షన్ అవుతున్నా వాడతాం. అది మనం వాడే కొద్దీ ఇప్పుడు ఏమేమి అవసరం ఉంటాయి, ఎట్లా చేస్తే బెటర్ ఉంటుంది చూసుకొని అందరూ బయట హాళ్ళకు వేరే చోట్లకు అన్నీ తీసుకుపోవచ్చు మీరు.
మరికృష్ణ హాల్ నెంబర్తో పాటు ఈ నెంబర్ కూడా నోట్ చేసుకోవచ్చండి, 8247441635. I will repeat it, 8247441635. ఈ కాంటాక్ట్ నెంబర్ కూడా మీరు కాల్ చేయగలిగితే మీకు ఉత్పత్తులకు సంబంధించి వివరాలు చెప్తాను.
ఇప్పుడు ఫోన్ ఎవరైనా లేపలేదు ఏమైనా ఉన్నా మెసేజ్ ఒకటి పెట్టేయండి, రెస్పాన్స్ వస్తుంది. ఇది అఫీషియల్ నంబరే సిస్టంలో. అంటే ఆ టైంలో ఎవరైనా వీళ్ళు పికప్ చేయలేదు, ఫోన్ లేపలేదు అనుకున్నా మెసేజ్ పెట్టినా మేము రెస్పాండ్ అవుతుంది. అండ్ దీంట్లో డిజిటల్ క్యాటలాగ్ కూడా, వాట్సాప్ క్యాటలాగ్ కూడా తొందరగా రిలీజ్ అవుతుంది. సో ఏమేం ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఎట్లున్నాయి అని లిస్ట్ ఉంటుంది. దాంట్లో ఏం సెలెక్షన్ కావాలో చూసుకోవచ్చు. సో సాయి ఇప్పుడు ఇన్ the next 2-3 రోజులలో he'll set it up నా, రైట్? వెనస్డే వరకు Sai will have that catalogue share చేస్తాడు మన అందరితోని. ఐడియా ఏంటంటే మన దగ్గరే తీసుకునే అవసరం లేదు, మీరు ఎక్కడ తీసుకున్నా ఏ షాప్లో తీసుకున్నా మీ దగ్గర తీసుకోండి. ఇప్పుడు ఇదే హాల్లోకే రావాలి, ఇక్కడే తీసుకోవాలి ఐడియా అవసరం లేదు. మీరు మీ దగ్గర ఉంది అడగండి. షాప్లో పోయి అడిగితే వాడి దగ్గర లేకపోతే అరే వాడే ఆలోచిస్తాడు నేను షాప్లో పెట్టుకోవాలి కదా, ఇట్లాంటివి మందికి అవసరం కదా.
సో అట్లాంటి సిస్టమ్ చేసుకుంటే మనకు అందుబాటులో ఉంటుంది. ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఎవరికైనా కావాలంటే ఎక్కడ దొరకలేదంటే మనల్ని కాంటాక్ట్ చేయండి, మనం దాన్ని సెట్ ఎట్లా తీసుకురావాలి, ఎట్లా అందుబాటులో తేవచ్చో చూద్దాం. ప్రైస్ కూడా మీరు ఇప్పుడు సూర్యకళ గారు చెప్పినట్టు, భరత్ చెప్పినట్టు ఏదో అంటే ప్లేట్కి 200-300 ఖర్చు పెడుతుండొచ్చు తిండికి మనం. ఇది 5 రూపాయల, 10 రూపాయల, 15 రూపాయల దాంట్లో ఆ ఫరక్, ఆ డిఫరెన్స్లా వాతావరణం, ఎన్వైర్న్మెంట్కి ప్రాబ్లం చేయకుండా, మన శరీరం, మన ఆరోగ్యానికి ప్రాబ్లం చేయకుండా, అంటే ఉన్న సొల్యూషన్ ఉంది, రెడీ ఉంది అంటే తీసుకోవాలి. 300 ఖర్చు పెట్టినప్పుడు 10-15 రూపాయలు డిఫరెన్స్ మీద 5% కాదు. ఆరోగ్యము, ఎన్వైర్న్మెంటు, మన ఆ ఎక్స్పీరియన్స్ కూడా. మరి ఇప్పుడు పోయి తింటున్నప్పుడు, చేస్తున్నప్పుడు అరే న్యాచురల్ ప్రోడక్ట్ అంటే న్యాచురల్ అంటున్నప్పుడు ఒక మంచిగా మనసుకు కూడా ఒక మంచిగా పాజిటివ్గా ఉంటుంది, సంతృప్తి ఉంటుంది అక్కడ మనకు. సో మీరు ఎక్కడ మీకు ఛాన్స్ ఉన్నా యూజ్ చేయండి. మీకు ఏమైనా ఐడియాలు ఉన్నాయి, ఇట్లాంటిది ఇక్కడ దొరుకుతుంది, మంచిగా ఉంది అని చెప్పేది ఉన్నా మాకు చెప్పండి. సో మేము కూడా నేర్చుకుంటున్నాం, ఇది ఎక్స్పర్ట్ కాదు, మేము నేర్చుకుంటాం. మీ అందరితో కలిసి ముందుకు పోదాం, ఈ జర్నీని అంటే గట్టిగా చేద్దాం మనం. సో thank you అండి అందరికి.
ఈ మన సంత వేదిక ద్వారా ఇంత ఉత్కృష్టమైన కార్యాన్ని మొదలు పెడుతూ అన్ని ఫంక్షన్ హాల్స్కి ఒక మంచి సందేశాన్ని అందించిన కృష్ణ గారికి, భరత్కి, అందరికీ ధన్యవాదాలు. సాయి, నువ్వు ఈ విషయంలో ముందుకు సాగాలని మనసారా కోరుకుంటున్నాను.
1 minute.
1 minute. Bharat ఇప్పుడు నిరామయ సొసైటీ వాళ్ళు చేసిన ఈ క్యాలెండర్ గురించి వివరిస్తాడు. ఒక్కటే నిమిషం.
ఇది నిరామయ సొసైటీ నుంచి తెలుగు కాలమాన పట్టిక అండి, క్యాలెండర్. గత ఉగాది ఉత్సవంలోనే లాంచ్ చేయాల్సింది ఉండే, అప్పటికి ప్రింటింగ్ రెడీ లేదు. అయితే మనం ప్రతి అందరం కూడా ఇంట్లో ఇంగ్లీష్ క్యాలెండర్లు వాడుతూ ఉంటాం కదా, అది అలవాటుగా వచ్చింది కదా. మళ్ళీ మనం ఎలాంటి విషయాలు చూసుకోవాలన్నా కానీ మనం మళ్ళీ తెలుగు క్యాలెండర్కి సంబంధించిన అక్కడిక్కడ వెతకాల్సి వస్తుంది. సో ఈ నిరామయ సొసైటీ ప్రకారం అయితే మనకి తెలుగు సంవత్సరాలు, ఇప్పుడు ఇది విశ్వావసునామ సంవత్సరం, చైత్రమాసం, మన తెలుగుకు సంబంధించిన అంశాలన్నీ ఉంటూ మిగతా శకునాలు అవన్నీ కూడా మనకి ఇందులో డీటెయిల్గా ఉంటాయన్నమాట. మన ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం డేట్స్ వచ్చేసి కింద 1 to 31 ఉంటాయి. సో ఇది చాలా ఉపయుక్తంగా ఉంటుంది. నాకు తెలిసి ఇప్పటికే మీ స్టాల్స్ అందరికీ కూడా ఈ సొసైటీ నుంచి వాలంటీర్స్ మీకు అన్ని ఇచ్చి ఉంటారు. సో ఈ క్యాలెండర్స్ కూడా మనము కొంచెం వీటిని ఏ విధంగా యూస్ చేయాలని కూడా తెలిస్తే బాగుంటుంది. సో సార్ వచ్చేసి బయటికి వెళ్ళారు, ఈవినింగ్ వచ్చినప్పుడు వీలైతే తను ఒకసారి ఏ విధంగా ఉపయోగించాలో కూడా చెప్తారు. సో మీకు ఇక్కడ స్టాల్ వచ్చేసి ఇక్కడ కార్నర్లో అన్నపాత్ర పక్కనే దాంట్లోనే స్టాల్ ఉందండి. ఇంకెవరన్నా ఈ క్యాలెండర్స్ కావాలనుకుంటే అక్కడ మీ పేరమ్మా? పేరు నిఖిత అండ్ ఇంకో అమ్మాయి, ఇద్దరు వాలంటీర్స్ ఉన్నారండి. మీరు వినియోగదారులు కానీ మన విజిటర్స్ కానీ ఇంకెవరికైనా కూడా తెలుగు క్యాలెండర్స్ మీ ఇంట్లో కావాలంటే మీరు ఆ స్టాల్కి వెళ్ళి సంప్రదించవచ్చు, మీకు ఒక క్యాలెండర్ ఇస్తారు. సో ఇది చాలా అద్భుతంగా మనకు ఉపయోగపడుతుందండి.
మాట్లాడతావా?
వాలంటీర్ సాయి, గుండ్ల సాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.